హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకా మనకి ఈ వీడియోలో వచ్చేసి మనకి రెండు బ్యాచ్లు వస్తాయి బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మనకి ఎన్ని పిల్లలు, ఎంత లైవ్ వెయిటు, ఎంత బరువుతో ఉన్నాయి, ఎంత జత ప్రైజ్ ఎంత అనేది నేను ఫస్ట్ లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఎందుకంటే కొన్ని విషయాలు చెప్పాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు ఇవి మొత్తం రెండు బ్యాచ్లు వచ్చేసి ఎన్ని పిల్లలు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, బరువు ఎంత, లా జత ప్రైజ్ అనేది నేను లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకా పోతే ఈ వీడియోలో కొన్ని విషయాలు చెప్పాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తాను ఈ పిల్లల గురించి. చాలామంది కామెంట్ చేశారు. కామెంట్స్ ప్లస్ వచ్చేసి నాకు కాల్ చేసేసి కాల్ చేసి చాలామంది అడుగుతున్నారు బ్రదర్, మన అడ్రస్ ఎక్కడనేది చాలామంది అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి చెప్పలేకపోతున్నాను. ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు చూసి అర్థం చేసుకోండి. ఎక్కువ మనకి మదనపల్లి నుండి మదనపల్లి, చిత్తూరు ఆ ఏరియా వాళ్ళు ఎక్కువ కాల్ చేస్తారు బ్రదర్. పోతే మళ్ళీ ఏలూరు, గుంటూరు, వరంగల్ ఇక్కడి నుంచి కూడా చాలామంది కాల్ చేస్తున్నారు. మీ అడ్రస్ ఎక్కడ అనేది చాలామంది అడుగుతున్నారు. వాళ్ళు చెప్పడానికి వీడియో చేస్తున్నాను బ్రదర్. వీడియోలో చెప్తాను వినండి. చూసేవాళ్ళు చూసి అర్థం చేసుకోండి. పోతే ఇంకా మనకి ఇట్లా కర్నూలు వాళ్ళు కూడా చాలామంది చేస్తారు బ్రదర్. ఇక్కడ ఈ మూడు సైడ్ల నుంచి మనకి ఎక్కువ కాల్స్ చేస్తారు, మన దగ్గరకు వచ్చి తీసుకెళ్తున్నారు. కాబట్టి వాళ్ళకి మన అడ్రస్ కరెక్ట్గా చెప్తాను బ్రదర్. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఏందనేది కూడా చెప్తాను ఈ వీడియోలో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మన పిల్లల డీటెయిల్స్ కూడా లాస్ట్లో చెప్తాను. ఇంకా పోతే తిరుపతి మదనపల్లి వాళ్ళ గురించి చెప్తాను బ్రదర్. తిరుపతి నుంచి మనకి నూట పది కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. మా తెగచెర్ల, తెగచెర్ల అంటే ఏర్పేడు, నాయ ఏర్పేడు, వెంకటగిరి, రాపూరు. ఏర్పేడు కాడి నుంచి వెంకటగిరి, రాపూరు మీదుగా వస్తే మనకి నూట పది కిలోమీటర్లు వస్తుంది. మదనపల్లి వాళ్ళకి వచ్చేసి తిరుపతి నుంచి నూట ముప్పై వస్తుందంట. మొత్తం మనకి రెండు వందల నలభై కిలోమీటర్లు వస్తుంది బ్రదర్ మా ఊరికి, తెగచెర్ల విలేజ్కి. తిరుపతి, మదనపల్లి ఆ ఏరియా వాళ్ళకి చెప్తున్నాను. మన ఊరు తెగచెర్ల విలేజ్కి నూట పది కిలోమీటర్లు వస్తుంది. రెండు వందల నలభై కిలోమీటర్లు వస్తుంది మదనపల్లి వాళ్ళకైతే. ఇంకా పోతే కర్నూలు, కర్నూలు వాళ్ళకి చెప్తున్నాను బ్రదర్. కర్నూలు నుంచి మనకి తెగచెర్ల విలేజ్కి రెండు వందల నల రెండు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. ఇది రూట్ వచ్చేసి రాజంపేట మీదుగా రావచ్చు, రాజంపేట రాపూర్ మీదుగా రావచ్చు. పోతే మళ్ళీ మనకి బద్వేల్, మైదుకూరు బద్వేల్ మీదుగా కూడా రావచ్చు బ్రదర్. రాజంపేట రాపూర్ మీదుగా అయితే ఎన్ని కిలోమీటర్లు ఐడియా లేదు బ్రదర్. మనకి రా ఇది మైదుకూరు రా మైదుకూరు నుంచి బద్వేల్ దాకా అయితే నేను చెప్తాను బ్రదర్. మైదుకూరు బద్వేల్ నుంచి వచ్చి మనకి అరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. మనకి బద్వేల్ నుండి అరవై ఐదు కిలోమీటర్లు Penchalakona route brother. Penchalakona route ఒకటే హైవే వస్తుంది. ఇంకా పోతే ఏలూరు వాళ్ళకి ప్లస్ వచ్చి మనకి వరంగల్ వాళ్ళకి చెప్తున్నాను బ్రదర్. వరంగల్ నుంచి నాలుగు వందల యాభై వస్తుంది. ఏలూరు వాళ్ళకి వచ్చేసి నాలుగు వందల కిలోమీటర్లు ఏలూరు నుంచి వస్తుంది బ్రదర్. ఇది నెల్లూరు నుంచి ఏలూరు వరంగల్ రావాల్సిందే, నెల్లూరు నుంచే రావాలి. కర్నూలు వాళ్ళు అయితే బద్వేలు మైదుకూరు మీదుగా రావాలి బ్రదర్.
ఇంకా ఏలూరు వాళ్ళకి వచ్చేసి మనకి మన విలేజ్కి వచ్చి నాలుగు వందల కిలోమీటర్లు వస్తుంది. ఎవరైనా చాలామంది ట్రాన్స్పోర్ట్ బండి తీసుకొచ్చుకో వస్తాము అని అడుగుతున్నారు. ట్రాన్స్పోర్ట్ బండి తీసుకురావద్దు బ్రదర్, ఎందుకంటే ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు పిల్లలు నచ్చకపోవచ్చు, రేటు కుదరకపోవచ్చు. కాబట్టి మీరు డైరెక్ట్గా బస్సుకో ట్రైన్కో వచ్చారంటే ఇక్కడ పిల్లలు ఓకే అయ్యి మేము మన బేరం సెట్ అయిన తర్వాత మనకి అన్నీ ఓకే అయిన తర్వాత ఇక్కడే మన దగ్గరే ట్రాన్స్పోర్ట్ బండి ఉంది బ్రదర్. ట్రాన్స్పోర్ట్ బొలెరో బండి, కొత్త బండి, మన డబల్ స్టెప్ పైన కింద రెండు స్టెప్పులు, మనకి యాభై పిల్లలైనా అరవై పిల్లలైనా వస్తాయి ఆ బండికి. లేదు ముప్పై ఇరవై పిల్లలు కావాలన్నా కూడా మనకి బొలెరో బండి పంపిస్తాం బ్రదర్. ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం తక్కువలోనే పంపిస్తాం. ట్రాన్స్పోర్ట్ బండి కూడా మనకు తెలిసిన బండేను. ఇంకా ట్రాన్స్పోర్ట్ బండి చాలామంది తీసుకొస్తామని అడుగుతున్నారు, అవసరం లేదు బ్రదర్. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు పిల్లలు నచ్చినా నచ్చకపోయినా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీకు బండి ట్రాన్స్పోర్ట్ బండి ఇక్కడే నేను పంపిస్తాను. మీకు ఇరవై పిల్లలకైనా ముప్పై పిల్లలకైనా యాభై అరవై పిల్లలకైనా ట్రాన్స్పోర్ట్ బండి నేను పంపిస్తాను. ఇంకా పోతే మొత్తం ఈ వీడియో విషయానికి వస్తే మనకి ఫస్ట్ బ్యాచ్ బ్రదర్, ఫస్ట్ బ్యాచ్లో వచ్చేసి మనకి ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి పద్నాలుగున్నర వెయ్యిగా చెప్తున్నారు. ఫైనల్ రేటు కాదు, బేరం చేసే అవకాశం ఉంది. అవి రైతు వారీగా ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇది ఫస్ట్ బ్యాచ్ గురించి చెప్తున్నాను, రెండో బ్యాచ్ చెప్తాను. ఫస్ట్ బ్యాచ్ మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజు పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు, అది ఫైనల్ రేట్ కదా బ్రదర్, బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇంకపోతే రెండో బ్యాచ్ బ్రదర్, రెండో బ్యాచ్ ఇప్పుడు మనకు కనబడుతున్నాయి కదా, ఈ పెద్ద పొట్టేలు అవి ఉన్నాయి కదా, ఇవి రెండో బ్యాచ్ బ్రదర్. ఇవి ఆల్రెడీ నేను మొన్న టూ డేస్ క్రితం నేను వీడియో అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో కూడా అదే పిల్లలు, ఈ క్లారిటీ లేదని ఈ వీడియో మళ్ళీ రెండో వీడియో చేశాను బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ముప్పై మూడు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటే నా నెంబర్కి కాల్ చేస్తారంటే నేను డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఇవి రైతు వారీగా ఉన్నాయి, అవి ఫైనల్ రేట్ కాదు, మనం బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎవరికైనా కావాల్సి ఉంటే నా కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. ఇంకా పోతే ఇలా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, మన సేల్స్ కోసం అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఉంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు వీడియో తగ్గకుండా రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు అనేది నాకు డీటెయిల్స్ పెట్టి మీ అడ్రస్సు మీ ఫోన్ నెంబర్ పంపించారంటే మన ఛానల్లో ఇలా అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు చూసి మీ దగ్గరకు వచ్చి మీ జీవాలను తీసుకెళ్తారు బ్రదర్. కాబట్టి తీసుకెళ్తారు బ్రదర్. కావాల్సి ఉంటే ఇవి ఇంకా మన ఈ రెండు బ్యాచ్ల విషయం చెప్తాను బ్రదర్. ఈ రెండు బ్యాచ్లు వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి ఇరవై ఆరు పిల్లలు, సెకండ్ బ్యాచ్ వచ్చేసి మనకి ముప్పై మూడు పిల్లలు. మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి యాభై తొమ్మిది పిల్లలు ఉన్నాయి బ్రదర్. లైవ్ వెయిట్ ప్రకారం యావరేజ్ లైవ్ వెయిట్ అన్నీ కలుపుకుంటే మనకి పన్నెండు పదమూడు పద్నాలుగు కిలోలు వస్తాయి. Okay, thank you brother. Video నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.